Welcome back to our channel Good Energy Tarot. ఈరోజు ఈ రీడింగ్ ద్వారా మీకు ఎలాంటి మెసేజెస్ వస్తాయన్న చూద్దాం. అవి కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. అండ్ ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రీడింగ్ ఎవరైనా చూడవచ్చు, ఏ రాశి వారైనా చూడవచ్చు, బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే important. Okay, so the Lovers, Ace of Swords, under the deck Four of Swords and Five of Wands. మీరు ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అది మీ కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. నేను ఎక్కువ ఇక్కడ కెరియర్ని తీసుకుంటున్నాను, దీని తర్వాత రిలేషన్షిప్ గురించి చెప్తాను. లవర్స్ అంటే ఇక్కడ ఆప్షన్స్ are opportunities. మీకు ఇప్పుడు ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఆ ఆపర్చునిటీస్లో దేన్ని సెలెక్ట్ చేసుకోవాలి, లేదా మీరు ఏ ఫీల్డ్కి వెళ్ళాలి, లేదా మీరు ఏ జాబ్ చేంజ్ అవుతాం అనుకుంటున్నారు, బట్ మళ్ళీ నెక్స్ట్ ఏ కంపెనీలో జాయిన్ అవ్వాలి, ఇలాంటి ఒక రకమైన కన్ఫ్యూజన్ నుంచి ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు, because Ace of Swords. Okay, so మీకున్న ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో దాని నుంచి ఫిల్టర్ చేయడానికి అయితే చూస్తున్నారు, because మీకు ఏం సెలెక్ట్ చేసుకోవాలో ఏంటనేది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. అట్ the same time మీరు ఈ టైంలో మెంటల్ పీస్కి కూడా చాలా చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, because of Four of Swords and Five of Wands ఇక్కడ. Because మీరు రీసెంట్ పాస్ట్లో చాలా చాలా మానసిక ఒత్తిడికి అయితే లోనవడం జరిగింది, లేదా టెన్షన్, యాంగ్జైటీ. సో దీని నుంచి ముందు బయటికి రావాలి. అట్ the same time మీ లైఫ్లో ఇదంతా జరగడానికి కారణం కొంత మెయిన్ కొంతమంది అన్నమాట. వాళ్ళు మీ లైఫ్లోకి రావడం వల్ల మీ లైఫ్ చాలా డిస్టర్బ్ అయిపోయింది. వాళ్ళు మీకు చాలా మంచి చేసే వాళ్ళ నటించి మీ లైఫ్లో చాలా చాలా డ్రామా క్రియేట్ చేశారని చెప్పొచ్చు. సో మీరు అదేమీ వద్దు, నాకు ఎవరు వద్దు, నా మెంటల్ పీస్ నాకు చాలా ఇంపార్టెంట్. సో మీరు రైట్ నో మీరు మెంటల్గా పీస్ఫుల్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. అట్ the same time మీరు ఉన్న జాబ్ని వదిలి నెక్స్ట్ జాబ్కి వెళ్ళడానికి కానీ, లేదా మీకు ఏదైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో వాటి నుంచి మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఎందులో వెళ్తే బెటర్ ఫ్యూచర్ ఉంటుంది, సో దీని నుంచి ఎక్కువ క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. Because ace of swords అంటే mental clarity and truth. Okay, at the same time మీరు రీసెంట్ పాస్ట్లో చాలా మంది నమ్మి మోసపోయారు. మేబీ రైట్ నో మీకు ఎవరైనా సరే బిజినెస్ చేద్దాం లేదా ఇది స్టార్ట్ చేద్దాం అని ఎవరైనా మీకు ఆఫర్ చేస్తూ ఉంటే మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. Because మీరు ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్నారు. మళ్ళీ మీరు ఒకవేళ పార్ట్నర్షిప్ మీద బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే maybe you will face some problems. Okay, so seven of swords already మీకు అనుభవం ఉంది కాబట్టి నెక్స్ట్ మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని సెలెక్ట్ చేసుకోండి. ఆర్ మీరు ఒక్కరే స్టార్ట్ చేసుకోవడానికి చూడండి. పార్ట్నర్షిప్ కన్నా మీరు ఒక్కరు స్టార్ట్ చేసుకోవడం చాలా చాలా better. And relationship wise no contact సిచ్యువేషన్లో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది చాలా మంది. బట్ మీ ఇద్దరి మధ్య ఇంకా ప్యాషన్ అలాగే ఉన్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి. లైక్ నాకు ఇంకా చాలా నా పర్సన్ ఎక్కువగా గుర్తొస్తున్నారు, మా ఇద్దరి మధ్య చాలా ప్యాషనేట్ బాండ్ ఉండేది, ఇప్పటికీ నాకు ఉన్నట్టే ఫీల్ అవుతున్నాను. సో ఎందుకు ఇలా జరిగింది, మా రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, అసలు మేము మళ్ళీ కలుస్తామా లేదా, మేము మళ్ళీ మాట్లాడుకుంటామా లేదా, లేదా మీ ఇద్దరి మధ్య చిన్న డిస్టర్బెన్స్ అయితే మీరే వెళ్ళి సార్ట్ అవుట్ చేసుకోవాలా లేదా, నేనే కమ్యూనికేట్ చేయనా, ఇలాంటి థాట్ ప్రాసెస్ అయితే నాకు అనిపిస్తుంది. Because ace of swords again మీరున్న సిచ్యువేషన్ నుంచి మీరు క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. సో నెక్స్ట్ క్లారిఫై చేద్దాం. Yeah, Knight of Pentacles, Eight of Swords and Five of Swords under the deck. Yeah, మీరు తీసుకునే డెసిషన్ చాలా లేట్గా తీసుకున్నా పర్లేదు, బట్ అన్నీ ఆలోచించి డెసిషన్ తీసుకోండి. Because five of swords ఉంది, బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీ. ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. అది కెరియర్ అయినా రిలేషన్షిప్ అయినా లాంగ్ టర్మ్ ఆలోచించండి, షార్ట్ టర్మ్ గురించి ఆలోచించద్దు. ఇన్ కేస్ బిజినెస్ అయితే షార్ట్ టర్మ్ గెయిన్స్ గురించో లేదా షార్ట్ టర్మ్ మనీ గురించో మీరు ఏదైనా ఎందులో అయినా ఇన్వాల్వ్ అయితే మీరు అందులో స్టక్ అయిపోయే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మీరు కెరియర్ అన్నది ఎప్పుడు లాంగ్ టర్మ్ ఆలోచించుకోండి. అందులో ఎంతవరకు మనం హానెస్ట్గా బిజినెస్ చేయగలం, ఎంతవరకు బాగుంటుంది అని అన్ని ప్రాపర్గా ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. Because knight of pentacles మీకు end of the day stability అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ బిజినెస్ అనేది లాంగ్ టైంలో రన్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, బిజినెస్ ఎప్పుడు కూడా మనకి వెంటనే క్లిక్ అవ్వదు, కొంచెం టైం పడుతుంది. సో అదంతా ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. Because మీరు ఇంకా ఎయిట్ ఆఫ్ సోర్స్ చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ.
ఎటువంటి డెసిషన్ తీసుకోలేని పొజిషన్లో ఉన్నారు. Because Ace of Swords is clarified by Eight of Swords. So ఇలాంటి టైంలోనే ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళ సలహాలు తీసుకోవడం కానీ, లేదా మీ పేరెంట్స్, మీ సిబ్లింగ్స్ ఎవరిదైనా సలహా తీసుకోవడం కానీ, దాని నుంచి మీరు ఏదైనా డెసిషన్ మీకు వస్తుందా, ఏమైనా క్లారిటీ వస్తుందా అని ట్రై చేయండి. అంతేగాని గుడ్డిగా మాత్రం డెసిషన్ తీసుకోవద్దు. Because it's second time. ఒకవేళ మీరు సెకండ్ మెసేజ్ సేమ్ మెసేజ్ వచ్చింది రీడింగ్లో, ఒకవేళ అలా తీసుకుంటే కనుక మీరు నష్టపోయే అవకాశం ఉంది. అగైన్ చూసారా, ఇక్కడ మీరు ఎవరైతే నమ్ముతారో ఆ మనుషులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ ఈ పర్సన్ మీరు నమ్మిన పర్సన్, ఇది మీరు. అండ్ ఒక పర్సన్ ఏంటంటే అతను మోసము చేయరు, అతను ఆర్ ఆమె, బట్ ఒక మిడిల్ ప్లే చేస్తూ ఉంటారనమాట. అంటే గోడ మీద పిల్లి టైపు. బట్ ఒక పర్సన్ మాత్రం చాలా చాలా ఇక్కడ మ్యానిపులేటివ్. సో మీరు కేర్ఫుల్గా ఉండకపోతే ఖచ్చితంగా మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. సో ఎవరిని గట్టిగా, ఎవరిని ఎక్కువగా నమ్మద్దు. బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. మీ సీక్రెట్స్ ఎవరికి చెప్పొద్దు. ఎవరికో ఈ మెసేజ్ చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ఎంత చెప్తా వద్దు, నెక్స్ట్ కార్డ్స్ తీద్దామన్న ఇదే మెసేజ్ మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. Be careful, okay? Especially money విషయాలు, ప్రాపర్టీ విషయాల గురిలో మనం ఎవరైనా నమ్మి ఏదైనా చెప్పినా మేబీ అది తర్వాత మనకి వాళ్ళు వేరేగా మన మీద ఆపోజిట్గా ప్లే చేసే అవకాశం ఉంది. బిజినెస్ సీక్రెట్స్ కానీ ట్రిక్స్ కానీ మీరు ఎవరితోనూ షేర్ చేసుకోకండి. అండ్ రిలేషన్షిప్ వైజ్ ఖచ్చితంగా మీరు స్టెబిలిటీ కావాలి అని అనుకుంటున్నారు, బట్ మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ తనే వచ్చి స్టెబిలిటీని ఆఫర్ చేసే అవకాశం ఉంది. మీ పర్సన్ కూడా చాలా స్లో మూవింగ్ ఉన్నారు, బట్ తను కూడా స్టెబిలిటీ కావాలని అయితే అనుకుంటున్నారు. బట్ తను చాలా slow moving. And right now me relationship అనేది స్టక్ ఎనర్జీలో ఉంది. అండ్ మీ లైఫ్ కూడా మేబీ రైట్ now కొంచెం స్టక్ ఎనర్జీలో ఉండొచ్చు. ఫినాన్షియల్లీ కూడా మీరు కొంచెం స్టక్ ఎనర్జీలో ఉండొచ్చు. బట్ సూన్ అన్ని బాగుంటాయి. Because knight of pentacles అంటేనే స్టెబిలిటీ ఎనర్జీ. బట్ అదేంటంటే స్లోగా వస్తుంది, ఇమీడియట్గా జరగదు, స్లోగా జరుగుతుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్ అయి ఉండొచ్చు. ఎయిర్ సైన్, చాలా చాలా ఎయిర్ ఎనర్జీ ఉంది, especially Gemini. Temperance, Ten of Wands, Five of Pentacles and King of Wands. Again maybe మీరు ఏదైనా ఒకటి స్టార్ట్ చేస్తూ ఉందామని చెప్పి మీరు కరెంట్ జాబ్ మానేసి ఉండొచ్చు, లేదా ఫినాన్షియల్లీ మీరు స్టక్ అయిపోయి ఉండొచ్చు. సో మీకు వచ్చే సిచ్యువేషన్ నెక్స్ట్ కొంచెం పేషెన్సీతో కూడుకున్నది. సో మీరు చాలా చాలా పేషెన్సీగా ఉండాలి. పీపుల్ మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉంటారు, సిచ్యువేషన్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉంటాయి. మీరు ఎంత పేషెన్సీగా ఉంటారనే దాని మీద, మీరు నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
Because Ten of Wands, over burden emotionally or physically. At the same time మీరు ఎవరికైనా హెల్ప్ చేసినప్పుడు మీ స్థాయికి మించి హెల్ప్ చేయకండి. అది ఫిజికల్గా అవ్వచ్చు, మనీగా అవ్వచ్చు. Because తర్వాత అది మీకు బర్డెన్ అయిపోయే అవకాశం ఉంది. ప్రతిదీ మీకే అన్నట్టు మీరు ప్రతిదీ ఒత్తిడి, ప్రతి రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకుంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో అది మిమ్మల్ని చాలా విధాలుగా ఎఫెక్ట్ చేస్తుంది. మీరు ఫినాన్షియల్గా నష్టపోయే అవకాశం ఉంది. సో మీరు ముందు సెక్యూర్డ్గా ఉన్నారా లేదా అని చూసుకుని నెక్స్ట్ వేరే వాళ్ళకి హెల్ప్ చేయండి. మీకు 10 రూపీస్ వచ్చాయనుకోండి, 1 రూపీ 2 రూపీస్ హెల్ప్ చేసినా తప్పలేదు. మీకు వచ్చేదే 5 రూపీస్, మీరు అందులో 2-3 రూపీస్ ఇస్తే కష్టం. మీకు 5 రూపీస్ వస్తే హాఫ్ రూపీ are 1 rupee చేయాలి. అంతేగాని మీ వచ్చిన దాని మీద మీరు ఎక్కువగా ఇచ్చేస్తూ ఉంటే మీరు ఇక్కడ సఫర్ అయ్యే అవకాశాలు చాలా చాలా కనిపిస్తున్నాయి. మీ ఫ్యామిలీ కూడా సఫర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే మెయిన్ ఫినాన్షియల్లీ చాలా చాలా కేర్ తీసుకోండి. And at the same time మీకు స్థాయికి మించిన సహాయాలు చేయొద్దు, బర్డెన్ తీసుకోవద్దు. అండ్ ఎవరైనా సిచ్యువేషన్స్ కానీ మిమ్మల్ని లైక్ పర్సన్స్ కానీ పోక్ చేస్తూ ఉంటే, మీ పేషెన్స్ని టెస్ట్ చేస్తూ ఉంటే మీరు అసలు రియాక్ట్ అవ్వద్దు. ఓకే, రెస్పాండ్ అవ్వండి, రియాక్ట్ అవ్వద్దు. Because react అయితే మనం వేరేలా బిహేవ్ చేస్తాం, రెస్పాండ్ అయితే వేరేలా బిహేవ్ చేస్తాం. అండ్ ఎక్కువ మీ ప్యాషన్ మీద ఫోకస్ చేయండి. ఓకే, అది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఏది ఇష్టం, మీకు దేంట్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, మీరు ఏది ఎక్కువ చేస్తే హ్యాపీగా ఉంటారు, దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. It will help you. And over thinking చేయొద్దు ఇక్కడ. Because మీరు ఈ స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఒత్తిడిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరికీ వచ్చేది నార్మల్గా ఓవర్ థింకింగ్. దాన్ని మీరు తగ్గించుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది. సో ఇక్కడ మెయిన్ మెసేజ్, మీ చుట్టూ ఉన్న వాళ్ళని నమ్మొద్దు. ఎవరిదైనా నమ్మి బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి, ట్రై చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఫినాన్షియల్లీ కేర్ తీసుకోండి. అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా నాకు కొంచెం అప్స్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి. Because Temperance, Ten of Wands. So ఇది టెస్టింగ్ టైం. సో ఈ టైంలో మీరు ఇద్దరు ఎలా ఉంటారు అనేది ఇంపార్టెంట్. ఒకసారి రిలేషన్షిప్ ఫ్యూచర్ చూద్దాం, రిలేషన్షిప్ గురించి మెసేజెస్ చూద్దాం. ఓకే, చూసారా, Hanged Man, Page of Swords and the World. అంటే ఏదైతే వచ్చిందో అదే వచ్చింది, మళ్ళీ తీసాను బట్ విడిగా. హ్యాంగ్డ్ మ్యాన్ ఖచ్చితంగా స్టక్ ఎనర్జీ ఉంది రిలేషన్షిప్ వైజ్. మీరు ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచించడం, స్పై చేసుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. అండ్ సేమ్ సైకిల్ రిపీట్ అవుతుంది ఇక్కడ. ఆ సైకిల్ మంచిది కాకపోతే బ్రేక్ చేయండి, అదర్వైజ్ అది ప్యాటర్న్ గా అయిపోయే అవకాశం ఉంది. అండ్ మీరిద్దరు చాలా బ్యాలెన్స్డ్ గా ఉండి ఓపిక పడితే ఖచ్చితంగా ఇక్కడ మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది. బట్ మరి మీరిద్దరు ఎలా ఉంటున్నారు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అని ఉండొచ్చు, especially Taurus. So energy oracle messages చూద్దాం. గోడెస్ ఆఫ్ the moon, ఇందాకే చెప్పాను, trust your intuition and follow your inner voice. మీ మనసు ఏం చెప్తుంది, మీ ఇన్నర్ వాయిస్ ఏం చెప్తుంది అది వినండి, దాన్ని ఫాలో చేయండి.
అడ్జసెంట్ పాసిబిలిటీస్, మీకు చాలా పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి, బట్ మీరు అటెన్షన్ అయితే పే చేయట్లేదు. సో అటెన్షన్స్ అయితే పే చేయండి. And under the deck the garden and the gate. So మీరు ఏదైతే పాత్ తీసుకున్నారో అది ఇప్పుడు మీరు కరెక్ట్ పాత్లోనే ఉన్నారని అర్థం.
And next more oracle చూద్దాం. Have faith in your dreams. మీకు ఎవరైతే పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉంటాయో సో ఆ డ్రీమ్స్ మీరు అచీవ్ చేయగలరు అనే ఒక ఫెయిత్ అయితే మీలో ఉండాలి. And it's time to take action. So మీరు ఏదైతే యాక్షన్ తీసుకోవాలో వద్దా, అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఆలోచిస్తూ ఉండే యాక్షన్ తీసుకోలేకుండా పొజిషన్లో ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే యాక్షన్ తీసుకోండి అని అర్థం. And balance spirituality and practicality. Me personal లైఫ్ని at the same time spiritual లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకోండి, like practical life and spiritual life. Next romantic love messages చూద్దాం. Give your relationship a chance, work on your partnership. So మీరు ఎవరైనా సరే మీ రిలేషన్షిప్కి ఇంకో ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, బట్ మీ పార్ట్నర్షిప్ మీద అయితే వర్క్ చేయాలి. Next religious factors. Your love life is influenced by religious upbringing and spiritual path. So చాలామంది రిలీజియన్స్ వేరుగా ఉండొచ్చు, అవి కూడా మీ రిలేషన్షిప్కి కొంచెం లైక్ ఇబ్బంది కలిగిస్తూ ఉండొచ్చు, అవి కూడా ఫ్యాక్టర్స్ అయి ఉండొచ్చు మీ రిలేషన్షిప్ ఇబ్బంది పడడానికి. And your love life is being affected by children ఇక్కడ. సో చాలామంది రిలేషన్షిప్లో మీరు వేరే పర్సన్తో, ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో రిలేషన్షిప్లో ఉండడం వల్ల పిల్లలు ఇన్వాల్వ్ అయి ఉంటారు, దానివల్ల మీ రిలేషన్షిప్ దెబ్బతింటుంది. సో పిల్లలు ఇబ్బంది పడకుండా మీ రిలేషన్షిప్ కూడా ఎలా బాగుండాలనేది ప్లాన్ చేసుకోండి. లేదా సెకండ్ మ్యారేజెస్ అయి ఉండొచ్చు మీకు, దానివల్ల కూడా మీ రిలేషన్షిప్ అంతగా బాగాలేదు ఇప్పుడు. సో అది కూడా మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి, మీ రిలేషన్షిప్ ఎలా బాగుండాలి, పిల్లలు సఫర్ అవ్వకూడదు, మీరు సఫర్ అవ్వకూడదు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు అది WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి chargeable. Thank you so much.